Hi friends, welcome back to my channel. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అమ్మవారు అలంకరణలో బాగుంది కదా, బాగుందని క్యాప్చర్ చేశానండి. నేను శ్రావణ శుక్రవారం చేసిన పూజ గురించి చెప్దామని వీడియో తీశాను. డోర్కి వచ్చేసి మధ్యలో త్రిశూలము, లెఫ్ట్ సైడ్ ఓం, గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను. ఆల్రెడీ స్వస్తిక్ ఉందండి డోర్కి. ఇక పూజ దగ్గరకు వచ్చేసాము. అమ్మవారి పటం తుడిచేసాను. తుడిచేసి కుంకుమ బొట్లు పెట్టేసి పూలతోటి అలంకరించాను. మారడాకులు కూడా పెట్టాను. ఇంట్లో అందుబాటులో వచ్చేసి గులాబీ పూలు, చామంతి పూలు ఉంటాయండి. నేను ఎందుకని అందుకనే ఆ పూలతోటే అలంకరణ చేస్తూ ఉంటాను మ్యాక్సిమము. పూల మధ్యలో మారడాకులు పెట్టేశాను చూడండి. ఇంటి దగ్గర ఉందని చెప్పేసి తీసుకొచ్చి పెడుతూ ఉంటాను అవకాశం ఉన్నప్పుడు పూజ చేసే టైంలో. పూజా సామాగ్రి అయితే నేను గురువారం క్లీన్ చేసేస్తానండి. ప్రతి గురువారం మార్నింగు కాయలు పెట్టాను చూడండి దేవునికి పలహారంగా. ఇక్కడ గౌరీదేవిని చేశాను చూడండి. ఇట్లా ప్రతి శ్రావణ శుక్రవారం చేస్తాను. తాంబూలం కూడా పెట్టేశాను చూడండి, చూపిస్తున్నాను. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టానండి. చూడండి, ఇక్కడ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను అనేది చూపిస్తున్నాను. ఇట్లా ప్రతి గురువారం సాయంత్రమే చేసేస్తానండి, శుక్రవారం కుదరదని ఇట్లా చేస్తానండి శ్రావణ శుక్రవారం పూజ అయితే. చూడండి, తులసి చెట్టు దగ్గరకు వచ్చేసాము. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను, ముగ్గు కూడా వేసేసాను, పూలతోటి అలంకరించి దీపారాధన చేశాను. చూడండి, చిన్న ముగ్గు వేశాను. ఇలా చేసుకుంటానండి శ్రావణ మాసంలో శుక్రవారం పూజ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.